జగన్ పరిస్థితి ఇప్పుడు ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందా? సెప్టెంబర్ 18 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అయితే జగన్ ఈ సమావేశాలకు వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. వెళ్ళకపోతే ప్రభుత్వం అనర్హత వేటు వేయడానికి సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. రాజ్యాంగ నిబంధనలు అనుసరించి 60 రోజుల పాటు శాసనసభకు హాజరు కాకపోతే ఆ సభ్యుడు పదవి కోల్పోతాడు. ఇప్పుడు జగన్ కూడా ఈ ప్రమాదం పొంచి ఉంది. సెప్టెంబర్ 18వ తేదీ నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఒకవేళ జగన్ సమావేశాలకు వెళ్తే భయపడి వచ్చారన్న ప్రచారం జరుగుతుంది. వెళ్ళకపోతే పదవి పోతుంది. దీంతో ఇప్పుడు జగన్ ఇరకాటంలో పడ్డాడు. ఇప్పటికే జగన్పై వేటు వేయడానికి అధికార పార్టీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో విజయం తర్వాత కూటమి ప్రభుత్వానికి మరింత కాన్ఫిడెంట్ పెరిగింది. ఒకవేళ పులివెందుల శాసనసభకు ఉప ఎన్నిక వస్తే దానిని కూడా సొంతం చేసుకుని వైసీపీని రాజకీయంగా మరింత దెబ్బ కొట్టాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. అందుకే జగన్ అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే అనర్హత వేటు వేసి పులివెందులలో ఉప ఎన్నిక జరిగేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో ఎటూ తేల్చుకోలేక ఇరకాటంలో పడినట్లయింది జగన్ పరిస్థితి. ఇటీవల AP assembly deputy speaker Raghurama Krishnam Raju కూడా దీనిపై స్పందించారు. ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలకు జగన్ రాకపోతే పులివెందులకు అసెంబ్లీ బై ఎలక్షన్ ఉండొచ్చన్నారు. దీంతో పులివెందులకు బై ఎలక్షన్ తప్పదని ప్రచారం జరుగుతుంది. ఈ సమయంలో జగన్కు ఇంత పట్టుదల మంచిది కాదని వైసీపీ సీనియర్లు అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. ఒకవేళ ఉప ఎన్నికలో పులివెందులను కోల్పోతే పార్టీ రాజకీయంగా మరింత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. తనకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని జగన్ చెప్పారు. న్యాయ పోరాటానికి కూడా దిగారు. అయితే ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు అవకాశం లేదని అధికార పార్టీ స్పష్టం చేసింది. ప్రతిపక్ష హోదా పక్కన పెడితే ఇప్పుడు జగన్కు ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా పోకుండా ఉండాలంటే జగన్ అసెంబ్లీకి వెళ్లాల్సిందే. మరి జగన్ అసెంబ్లీకి వెళ్తారా, లేదంటే పంతంతో ఉంటారా? జగన్ నిర్ణయంపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.